ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, యెహోవా నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము. నూట రెండవ కీర్తన మొదటి చరణము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున మీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. నిజముగా ఈ దినము మనందరము మన యొక్క రెండు చేతులను పైకెత్తి ప్రార్థించవలసినటువంటి దినము. ఎందుకనగా విజయవాడ పరిసర ప్రాంతాలు మొత్తము కూడాను, అదే విధముగా ఆ చాలా పలు ప్రాంతాల్లో ఈ వరద కారణంగా ఎన్నో కుటుంబాలు ఎన్నో రకాలుగా బాధించబడుతూ ఉన్నారు. ఉండటానికి ఇల్లు లేక, నివాసము లేక, తినటానికి తిండి లేక, చిన్న బిడ్డలతోనూ ఎంతగానో వారు ఎంతగా బాధపడుతూ ఉన్నారంటే ఈ దినమున వారందరినీ బట్టి మనం ప్రార్థించవలసిన వారమై ఎంతగానో ఎంతో ఉంది. ఎప్పుడు మన సమస్యలు, మనకున్నటువంటి కష్టాలు, మనకున్నటువంటి వేదనల గురించి కాక ఈ దినము ప్రత్యేకమైన దినము. మనము మన తోటి వారి గురించి అలా కష్టాలలో ఇప్పుడు కన్నీటిలో కన్నీటి సంద్రంలో మునిగిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. కొన్ని వందల మంది వరద బాధితులు ఉన్నారు. వారందరి కోసము ఈ రోజు దేవుని పట్ దేవునికి మనందరం మొరపెడదాం. చాలా ఆ చాలా మందిని దేవుడు ఎంతగానో కృప చూపించి చిన్న బిడ్డలతో సహా వారిని ఒడ్డుకు చేర్చారు. ఎంతో మంది సహాయకులు రావటం జరిగింది. ఇలా ఎన్నో ఎన్నో రకాలుగా దేవుడు కృప వారి మీదకు తీసుకొని వచ్చి ఎంతో మంది కాపాడబడ్డారు. ఇంకా మన ప్రార్థన అనేది చాలా అవసరము. మన మొర ఆయన చెవిని వినపడేలాగా, మన మొర ఆయన ప్రార్థన వినేలాగా, కష్టదినమున ఆయన మనకు సహాయం చేసేలాగా, వారికి సహాయకుడై ఉండులాగున మనందరి ప్రార్థన దేవుడు ఆలకించులాగున ఈ దినము మనం ప్రార్థన చేయాలి. మనకున్నటువంటి ఏదైనా సమస్యను ఈ రోజున పక్కన పెట్టి ఆ యొక్క బాధితుల కోసం ఈ దినమున మనందరము ప్రార్థన చేద్దాం. దేవుడు ఎవరైతే వారి గురించి ప్రార్థన చేస్తున్నారో, మనం ఎదుటి వారి కోసం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు వారి ప్రార్థనతో పాటు దేవుడు మన సమస్యను కూడా తీర్చునుగాక. ఆమేన్. ఈ యొక్క వాక్యము, వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీకు స్తోత్రము తండ్రి. నైనా ఇచ్చిన వాక్యమును బట్టి మీకు వందనములు. ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే మీకు వందనములు దేవా. నిజమే తండ్రి, ఈ దినమున మేము పెడుతున్నటువంటి మొర మా కోసము కాదయ్యా తండ్రి, వరద బాధితులు ఎంతమంది నాయన నాయన కష్టాలలో ఉన్నారు తండ్రి, నాయన ఆకలితో అలమటిస్తూ ఉన్నారు, ఉండటానికి నీడలేక ఉన్నారు తండ్రి. అటువంటి వారందరినీ దేవా మీ రెక్కల కింద ఈ దినమున మీరు భద్రపరచమని వేడుకుంటున్నాం తండ్రి. వారందరి కోసం వారందరి తరపున ఈ దినమున మేమందరం మొరపెడుతూ ఉంటుండగా ఏసయ్యా మా మొరను మీరు ఆలకించువా తండ్రి. నాయనా యొక్క ఉదయకాల ప్రార్థన మీరు అందుకోమని వేడుకుంటున్నాము దేవ తండ్రి. కష్ట దినమున తండ్రి విముఖుడవై ఉండకుండా తండ్రి, మనుషులు చేసిన పాపమును బట్టి దేవ కాక మీ నీతిని బట్టి ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని వేడుకుంటున్నాం దేవ. సహాయం చేయండి తండ్రి. ఎంతమంది కష్టకాలంలో ఉన్నారు, ఆహారం లేక అలమటిస్తూ ఉన్నారు, అటువంటి వారికి దేవ ఉండటానికి నైనా నీడను తండ్రి, తినటానికి ఆహారాన్ని దేవ పంపించమని వేడుకుంటున్నాం దేవ. ఆనాడు తండ్రి ఐదు రొట్టెలు రెండు చేపలను ఏ విధంగా విస్తారంగా మీరు పంచిపెట్టారు తండ్రి, అదే విధంగా ఒక అద్భుత కార్యాన్ని మనుషుల ద్వారా తండ్రి నాయన మా సహాయాన్ని మీరు పంపిస్తున్నందుకై ఇంకా మీకు వేలాది వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమున ఎంతమంది వీరి కోసం మొరపెడుతున్నారో వారి కుటుంబాలలో మీరు దీవెనలు కురిపించండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన మీ కృపలో భద్రం చేయండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల, బలహీనలకు బలం చేకూర్చండి, రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఈ యొక్క వర్షం నుంచి మీరు తప్పించమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది బాధితులు ఉన్నారో బాధితులకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి, క్షేమాభివృద్ధిని కలుగు చేయమని వేడుకుంటున్నాము స్వామి. సహాయం చేయండి నాయన. వివాహాలు కాని వారి కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచండి, జతపరచండి దేవా. నేను ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను దయచేయండి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను, పట్టణాలను పట్టణాలను తండ్రి పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ మా యొక్క ప్రార్థన మీరు విని విని ఉన్నందుకై మీకు వందనములు చెల్లించుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ ఏసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.